ఫస్ట్ నుంచి ఏదైతే విపక్షాలు ఆరోపిస్తున్నాయో ఆ విధంగానే దీంట్లో ఉన్నటువంటి డిఫాల్ట్లు కనిపిస్తా ఉన్నాయి. వర్షం వస్తే కుంగిపోవడం, లేదంటే మోటార్లు పనిచేయకపోవడం, దాంట్లో నిండిపోవడం, ఇప్పుడు పిల్లర్స్ కుంగిపోవడం, దానికి కారణం ఇసుక మీద కట్టడం వల్ల అని చెప్పడం. సో ఈ విధంగా లోపాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఏ విధంగా చెప్తారు? ఇప్పుడున్నటువంటి సర్కార్ మారిన తర్వాత శ్వేతపత్రం రిలీజ్ చేస్తామంటున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మంత్రి కూడా వెళ్ళి అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది క్లియర్ కట్గా చూస్తామని చెప్తున్నారు. ఎలక్షన్స్లో ఒక విధంగా 2% ఓటింగ్ డిఫరెన్స్, అంటే పోలింగ్ డిఫరెన్స్ మనకు కనిపించినప్పటికీ కూడా ఆ ఓటింగ్ పర్సంటేజ్లో ఇది కూడా ఒక కీలక అంశంగా కనిపించింది. ఎందుకంటే ఎలక్షన్స్ ముందే జరిగింది కాబట్టి మేడిగడ్డ అంశం. ఏ విధంగా చూస్తుంది ప్రతిపక్షం?
నమస్తే ప్యానల్లో ఉన్న మిత్రులకు, ఆశ గారికి, మిగతా మీ ప్రేక్షకులకు. ముఖ్యంగా ఎన్నికల కంటే ముందు, ఎన్నికల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ దీన్ని రాజకీయం చేయదలుచుకున్నది. మనం దేశంలో అనేక ప్రాజెక్టులు చూసాము, అక్కడక్కడ పగుళ్ళు రావడము, లేకుంటే చిన్న చిన్న వస్తుంటాయి అవి. ఏ ప్రభుత్వం కూడా సరే, పెద్దలు నాగార్జున గారు చెప్పినట్టుగా ఏదో దాన్ని రికార్డు టైంలో కేవలం 4 సంవత్సరాల లోపే అంత పెద్ద ప్రాజెక్ట్ అది ప్రపంచంలోనే biggest multi level lift irrigation project అది ప్రపంచంలోనే. You can search in Google. అయితే అట్లాంటి దాంట్లో ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంది? గోదావరి జలాలు ఎక్కడైతే అష్యూర్డ్ వాటర్ అక్కడ ఛత్తీస్గఢ్ నుంచో లేకుంటే మధ్యప్రదేశ్ నుంచో లేకుంటే మిగతా మహారాష్ట్ర నుంచి వచ్చేటువంటి ఉపనదులతో కలుపుకొని కనీసం 400 టీఎంసీల వాటర్ లభ్యత మీద బేస్ చేసుకొని అక్కడ కట్టారు. అది సీ లెవెల్ కంటే కేవలము 60 మీటర్ల హైట్లో ఉంటుంది. మన తెలంగాణకు ఇప్పుడు ఉదాహరణకు మనము మల్లన్న సాగర్కి వచ్చేసరికి అది 620 మీటర్స్ హైట్లో ఉంది. అంటే అంత ఎత్తుకు ఆ వాటర్ని తీసుకొచ్చేటువంటి ఉద్దేశంతో దాన్ని నిర్మించారు. అట్లనే ఉన్న ప్రాజెక్టులు మీరు అన్నట్టు 16,50,000 కాదు, అది మొత్తం 36 లక్షల ఎకరాలకు. అంటే ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ మిడ్ మానేరు కావచ్చు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కావచ్చు, అప్పర్ మానేరు కావచ్చు, వీటికి కూడా వాటర్ని ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకొచ్చి నింపడం అనేది ప్రధాన ఉద్దేశం. ఆల్రెడీ నింపారు, ఒకటికి 2-3 సార్లు మనం చూసాం కూడా. అంటే అదృష్టవశాత్తు గత 9 సంవత్సరాలుగా వర్షం వస్తుంది కాబట్టి దాని అవసరం పెద్దగా పడలేదు. కానీ పడ్డప్పుడు మాత్రం దాని నుంచి మనం యూటిలైజ్ చేసుకున్నాం. ఇవాళ రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, ఈవెన్ మల్లన్న సాగర్ నుంచి మనం హైదరాబాద్కు డ్రింకింగ్ వాటర్ కూడా దాంట్లో ప్రొవిజన్ ఉంది, హైదరాబాద్లో ఇండస్ట్రీస్కి ప్రొవిజన్ ఉంది. అంటే కాబట్టి దాంట్లో ఒక చిన్న లోపం ఎక్కడో వచ్చింది, రాదని ఎవరూ అనలేము. ఎన్నికలకు ముందు మనం చూసాం రాహుల్ గాంధీని స్వయంగా అక్కడికి తీసుకెళ్ళడం, అంటే వీళ్ళు దాన్ని రాజకీయం చేయడం కోసమే కదా, లేకుంటే అక్కడికి వెళ్ళాల్సిన పనేంది?
ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు కూడా చేస్తారు కదా.
అంటే దాన్నేదో అచ్చా ఇప్పుడు కూడా నిన్న కూడా మనం చూసాం
అసెంబ్లీ లో కూడా మాట్లాడుతున్నప్పుడు క్లియర్ కట్ గా తెలుస్తోంది.
నిన్న అసెంబ్లీలో కూడా ఏమంటాడు గౌరవ ముఖ్యమంత్రి గారు, మేము మొత్తం సభ్యులందరినీ తీసుకెళ్తాం. సభ్యులు తీసుకెళ్ళి ఏం చేస్తారు అంటే దాన్ని మా మీద బురద చల్లడమే వాళ్ళ ప్రధాన ఉద్దేశం. ఆ లోపాలను సవరించి దాన్ని మళ్ళీ మనం ఉపయోగంలోకి ఇప్పుడు ఆల్రెడీ ఉపయోగంలో ఉంది ప్రాజెక్ట్, ఏమి కొట్టుకపోలేదు, ప్రాజెక్ట్ నుంచి నీళ్లు లిఫ్ట్ మొత్తం తీసేయలేదు. ఒకటో రెండో అవి కొద్దిగా కుంగింది. నిన్న నేను ఈనాడులో కూడా చూశాను, జస్ట్ ఒక ఫీట్ ఏదో ఒక పియర్ కుంగింది. దాంతో మాత్రాన ఏం అయ్యేది లేదు. దానికి ఏదో కాపర్ డ్యామ్ కట్టి దాని ఎదురుగా మళ్ళీ దాన్ని వాటర్ అంతా తీసేసి,
కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే వచ్చిందో అది కూడా అన్ని ఎలక్షన్స్ ముందే వచ్చింది, చెప్పుంది ఇక్కడతోని ఏదైతే మరమ్మతులు చేస్తే అయిపోయేది కాదు, దీనివల్ల ఇంకా ప్రమాదం ఉంటుంది అని చెప్పినటువంటి సిచ్యువేషన్.
నేను దాన్ని కూడా నేను ఏమంటున్నా అంటే అది కూడా జెన్యున్గా ఇచ్చిందని నేను కూడా భావించడం లేదు. పెద్ద నాగార్జున గారు కూడా చెప్పారు, వాళ్ళకైతే ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు కదా. ఇట్లా వచ్చేసి పోయి 4-5 రోజుల్లో, వారం రోజుల లోపలే ఓ నివేదికనిచ్చి మా మీద బురదలే కార్యక్రమం చేశారు. అక్కడ ఎవరి ఆధీనంలో ఉంది అది? బీజేపీ ఆధీనం. బీజేపీ ఇక్కడ అధికారాన్ని పొందాలి, కేసీఆర్ని బదనాం చేయాలని చెప్పేసి చేసినటువంటి నివేదిక అది. కాబట్టి ఇప్పుడు ఏదైతే సరిగా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు revanth reddy గారు ప్రకటించినట్టుగా సిట్టింగ్ జడ్జితో విచారణ చేస్తే చేయండి, దాంట్లో నిజంగా ఎవరు బాధ్యులైతే వాళ్ళ మీద చర్య తీసుకోమని రికమెండ్ చేస్తుంది.
లక్షల కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఫస్ట్ నుంచి బీజేపీ చెప్తున్నటువంటి మాట కదా, బీజేపీ నాయకులు రాష్ట్రంలో.
అది తప్పండి. లక్ష కోట్లను రాహుల్ గాంధీ చేత కూడా చెప్పించారు. ప్రాజెక్టుకైనా వ్యయమే 1,00,000 కోట్లు కాలేదు. 80-85 వేల కోట్లు అయినటువంటి ప్రాజెక్టుకు 19 చోట్ల reservoirs, mini reservoirs, lift irrigation pumps పెట్టి తర్వాత SRSP దాకా నీళ్ళని తీసుకెళ్లేటువంటి ప్రాజెక్ట్ అయితే 1,00,000 కోట్ల అవినీతి అంటారు. అసలు ఏం అర్థం ఉంది?
నాయుడు గారికి ఒక ప్రశ్న.
కాబట్టి ప్రజలను కన్ఫ్యూజ్ చేయడమే. దాంట్లో ఏదో లక్ష బీజేపీ వాళ్ళు కూడా ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. బీజేపీ వాళ్ళు 1998లో 2000 సంవత్సరంలోనూ దత్తాత్రేయ గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు గోదావరి జలాల కోసం అని తిరిగారు. సేమ్ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ఆ రోజు ప్రొఫెసర్ శేషగిరిరావు గారని, ఆయన నాకు కూడా గురువు గారు, ఉస్మానియా యూనివర్సిటీలో మేము ఆయన శిష్యరికం చేసిన వాళ్ళం. ఆయన ఒక ఆయన ఇచ్చిన నివేదిక, తెలంగాణకు అష్యూర్డ్ వాటర్ రావాలంటే, సాగు పెరగాలంటే ఈ గోదావరిని లిఫ్ట్ చేయాల్సిందే. కాకపోతే ఇప్పుడు కాళేశ్వరంలో కాకుండా ఎక్కడికక్కడ లిఫ్ట్ పెట్టి మోటార్స్ పెట్టి లిఫ్ట్ చేయాలి, దానికి 50,000 కోట్లు ఖర్చు అయితే అని చెప్పారు. నేను చెప్పేది కాదు, అంటే 25 సంవత్సరాల క్రితమే ఒక మేధావి ప్రొఫెసర్ శేషగిరిరావు గారు ఇచ్చిన నివేదిక అది. మరి అదే బీజేపీ వాళ్ళు 20 సంవత్సరాల తర్వాత మేము
ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేస్తానని అంగీకరిస్తుందా బీఆర్ఎస్ పార్టీ? ఏదైతే కాంగ్రెస్ పార్టీ అన్ని శాఖల్లో ఏదైతే అవినీతి జరిగిందో, లేదంటే డబ్బు పక్కకి వెళ్ళిందో, ఆ నిధులను మళ్లించారో వాటన్నిటి గురించి కూడా మేము వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు
అప్పుడైనా సరే నమ్ముతారా ఈ శ్వేతపత్ర రిలీజ్ అనేది?
వాళ్ళ శ్వేతపత్రాలకు విలువ లేదు.
గత ఎలక్షన్స్ ముందు నుంచి చూస్తున్నాం.
శ్వేతపత్రం అంటే ఏందండి? ప్రభుత్వము ప్రతి సంవత్సరం ప్రవేశపెట్టే బడ్జెట్లో ఉన్న అంకెలను వీళ్ళు మళ్ళీ ఇప్పుడు ప్రజల ముందు పెడతారు. దాంట్లో అవినీతికి ఆస్కారం ఏముంటుంది? అది కాదు వీళ్ళ ఉద్దేశం. ఏంటంటే ప్రధానంగా ప్రభుత్వం మమ్మల్ని బదనాం చేయడం కోసం చేస్తుంది. చేయనియండి.
మీకు ఒక ప్రశ్న అంట నాగార్జున గారి దగ్గర నుంచి.
నేనేమంటున్నానంటే ఇప్పుడు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ అంటున్నారు కదా, చేయనియండి.
నాయుడు గారు, నాయుడు గారు,
జడ్జి గారు ఉట్టిగానే ఇవాళ ఈ ప్రభుత్వం చెప్పండి,
చెప్పండి నాగార్జున గారు.
ఇప్పుడు మీరు చెప్తుందంతా బాగుందండి, మీరు జరిగింది దాని యొక్క ప్రయోజనం గురించి మాట్లాడుతున్నారు. కానీ మొట్టమొదటి నుంచి మేధావులు, టెక్నికల్ పీపుల్ చెప్తుంది ఏంటంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఇంత హడావిడిగా కట్టాల్సింది కాదు, దీనికి ఫీజిబిలిటీ లేదు అనేటువంటిది చాలామంది చెప్పారు. అయితే మీరన్నట్టుగా అది చాలా చిన్న సమస్య అయినప్పుడు, ఒక 2 పిల్లర్లు మాత్రమే కుంగినప్పుడు మిగతా వాళ్ళు వెళ్ళి చూడటానికి మీరు ఎందుకు అనుమతించలేదండి?
ఎవరు ఎందుకు అనుమతించలేదు?
ఎప్పుడైతే మీరు అనుమతించలేదో మిగతా వాళ్ళని, ప్రతిపక్షాలను అక్కడికి ఏంటంటే వాళ్ళు ఇది భూతద్దంలో ఇంకా చాలా పెద్దగా జరిగిపోయింది, అక్కడ అసలు అదే పనికిరాదు ప్రాజెక్ట్ అనే పరిస్థితికి తీసుకొచ్చారు.
ఇప్పుడు
మీరు అదే జర్నలిస్టులను మిగతా వాళ్ళని తీసుకెళ్ళి బాబు ఇదిగో ఈ చిన్నది ఇంత పెద్ద ప్రాజెక్ట్ జరిగినప్పుడు చిన్న చితక జరుగుతుంటాయని మీరు ఎందుకు దాన్ని సమర్థవంతంగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు ప్రజలకి? మీరు రిస్ట్రిక్షన్ పెట్టగానే జనానికి ఇదేదో అయిపోయింది అనేటువంటి ఫీలింగ్ రాలేదా?
మేము రిస్ట్రిక్షన్ అంటే కేవలము సాధారణ ప్రజలను లేకుంటే మిగతా వాళ్ళను అక్కడ ఏం జరిగిందో ప్రభుత్వానికి పూర్తిగా నివేదిక రాకముందే అనుమతిస్తే రేపు తండోపతండాలుగా జనం పోయో లేకుంటే రకరకాల ఇంకేదన్నా ప్రమాదం సంభవించే ఆస్కారాలు ఉంటాయి.
సాధారణ జనం కాదండి, జర్నలిస్టుల వరకైనా తీసుకెళ్ళి ఉంటే బాగుండేది కదా
తర్వాత ఈ రాజకీయ నాయకులు రాజకీయం చేయడం కోసం పోతున్నారు కాబట్టి ఆపిండొచ్చు. తర్వాత కోర్టుకు వెళ్ళారు వాళ్ళు, కోర్టు అనుమతిచ్చింది, మేము అనుమతించాం కదా. కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళారు, తర్వాత కిషన్ రెడ్డి గారు వెళ్ళారు, బీజేపీ వాళ్ళు వెళ్ళినట్టున్నారు, అందరూ వెళ్ళినారు.
కిషన్ రెడ్డి అంటే బీజేపీనే కదా.
దాంట్లో పెద్ద మేము ఇప్పుడు
బీజేపీ నాయకులు అంటే ప్రతిపక్షాలు వెళ్ళున్నాయే, అధికార పక్ష వెళ్ళడానికి అంగీకరించలేదు అనేదే కదా.
ఏ ప్రభుత్వమైనా కూడా ఏంటంటే ఏదైనా జరిగినా కూడా దాన్ని లోతుగా విశ్లేషించి లోతుగా దాని మీద జరిగినటువంటి దాన్ని పరిణామాలన్నీ గమనించిన తర్వాతనే అనుమతిస్తాయి. అప్పటికప్పుడు ఇవ్వలేదు కాబట్టి లేదో జరిగిపోయింది, పెద్ద ఘోరం జరిగింది అనేటువంటి విషయం కరెక్ట్ కాదు.
అనేది ప్రజల్లోకి అలా వెళ్ళింది.
మనం అదే ఇక దానివల్ల కాంగ్రెస్ అడ్వాంటేజ్ తీసుకున్నది, బీజేపీ అడ్వాంటేజ్ తీసుకున్నది, మమ్మల్ని బదనాం చేసిర్రు.
అది ఎలక్షన్ ముందు జరగటం వలన ఏంటంటే దాని ఇంపాక్ట్ పడ్డది మీ మీద ఖచ్చితంగా. రాజకీయ పార్టీలు రాజకీయం చేయాలని చూస్తాయి సార్, అలాగే జరిగింది అది.
ఎస్, మేము నష్టం జరిగిందనే విషయాన్ని నేను ఒప్పుకుంటున్నాను కదా, అది కూడా ఒక కారణం. అనేక కారణాలలో మేము స్వల్ప తేడాతో.
కృష్ణారెడ్డి గారు.